Dear students, welcome to Nag updates. NEET twenty twenty five రాస్తున్న విద్యార్థులందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్ స్లిప్స్ release అయ్యాయి. మీరు ఎన్టీఏ వెబ్సైట్లోకి వెళ్ళి నీట్ యూజీకి సంబంధించి అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీని మీద మనం క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Advance city intimation for NEET U G twenty twenty five is live. ఇక్కడ మనము క్లిక్ చేస్తే ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ login through application number and password, me application number, password, captcha code enter చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తే మీ లాగిన్లోకి వెళ్తారు. అక్కడ మీరు అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్ స్లిప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనివల్ల మీకు ఎక్కడ సెంటర్ అనేది తెలుస్తుంది, మీ ఎగ్జామినేషన్ సెంటర్ తెలుస్తుంది, అదేవిధంగా డేట్ కూడా తెలుస్తుంది. ఇది అడ్మిట్ కార్డ్ అయితే కాదు, కేవలము మీరు ఎగ్జామినేషన్ సెంటర్ తెలుసుకొని దాని గురించి మీరు ఏర్పాటు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో విద్యార్థులందరూ కూడా ఎవరైతే నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాస్తున్నారో వాళ్ళందరూ కూడా అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్ స్లిప్ download చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. All the best you. Please like, share and subscribe my channel. Thank you.